గురుగారు, ఇప్పుడు మనకి సుగంధ ద్రవ్యాలైన ఇలాచీలు కానీ లవంగాలు మనం బయటికి వెళ్ళినప్పుడు అనుకున్న పని జరగాలంటే ఇవి తీసుకెళ్తే చాలా మంచిదని అంటున్నారు. నిజమేనండి ఆ విధంగా అసలు?
ఏమిటంటే దౌర్భాగ్యం,
ఉమ్.
కొన్ని వీడియోల్లో వచ్చిన వివరాల పుణ్యంగా ఈ వేరుంటే కుబేరుడు వచ్చేస్తాడు, ఇది కుబేరుడు తాళం, ఇలా అని మన జీవితాల్ని ఏలకల మీద, లవంగాల మీద, వేర్ల మీద పెట్టేసి బతుకుతున్నాం మనం.
ఉమ్. అవునండి.
అసలు ఏ ఎక్కడ ప్రూఫ్ లేదు.
హ్మ్.
ఇలా చెప్పి వాళ్ళకి ఒక శాస్త్రపరంగా దాని తత్వం తీసుకుంటే జీవితం సుగంధభరితంగా ఉండాలి, వాక్కు సుగంధభరితంగా ఉండాలి.
హ్మ్.
అంటే ఏమిటి? లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు అనుకోవాలి. ఎప్పుడు నేను బాగుండాలి, నా సంసారం బాగుండాలి అనుకోకూడదు. అది మీరు ఏలక్కాయలు నోట్లో వేసుకోవడం.
హ్మ్. ఓకే.
ఏలక్కాయలు వేసుకోవడం అంటే ఇది నిజంగా వేసుకోవడం కాదు, మంచి మాటలు మాట్లాడాలి, అంతే బాగానే ఉంటుంది.
హ్మ్.
శాంతంగా, మృదువుగా, మృదు మధుర సరళ సరస గంభీర, ఇది వాక్కుకి గుణాలు.
హ్మ్.
ఇలా మాట్లాడి వాడి నోట్లో నుండి వచ్చిన మాట అంతా కూడా సుగంధంగానే ఉంటుంది.
మనం ఏదైతే మంచి మాట్లాడతామో అదే.
అది ఆలోచనలు సుగంధంగా ఉండాలి.
హ్మ్.
వాడిని ఎలా పడగొట్టాలి, వీడిని ఏం చేస్తే ట్యాకిల్ చేస్తుంది, వాడిది ఎలా పొందుదాం, ఇలాంటి ఆలోచన లేకుండా ప్రశాంతంగా ఉంది, అది సుగంధం.
హ్మ్.
ఇలా చెప్పుకుంటూ పోతే నా జీవన జీవన విధానంలో నేను చేసే ప్రతి చర్యలోనూ సుగంధభరితంగా ఉండాలి.
హ్మ్.
ఆ రకంగా చేస్తే పనులు అవుతాయి. అంతేగాని మీరు చెప్పినట్టు ఏలక్కాయలు లవంగాలంటే ఆ వ్యాపారం చేసే వాళ్ళందరూ శుభ్రంగా జేబుల్లో వేసుకుని వెళ్తే ఇంక పూజ చేయక్కర్లేదు, అన్ని పనులు అయిపోతాయా?
హ్మ్. ఆ!
అసలు ఈ చెప్పి వాళ్ళకు కూడా ఆ స్టేట్మెంట్ వెనకాల ఒక ఆథెంటిక్ ప్రూఫ్ ఉండాలి.
హ్మ్.
ఇది వినేసి మళ్ళీ చేసి వాళ్ళు కూడా వాడు చెప్పేయడం చేయకూడదు. నేను ఎప్పుడైనా మన ఈ వీడియో చూస్తున్న వాళ్ళు guru karunamaya చెప్పారు అని ఎవరిని నేను చెయ్యొద్దని చెప్తాను.
హ్మ్.
నేను చెప్పినప్పుడు దాని వెనకాతలు ఏమైనా లాజిక్ మీరు నిజం అనిపిస్తోంది అనేటువంటి ఒక రీజనింగ్ ఉంటేనే నన్ను వినండి.
హ్మ్.
లేనప్పుడు నేను కాదు ఎవరు చెప్పినా మీరు వినక్కర్లేదు. రీజన్ లేకుండా ఎందుకు బొట్టు ఎందుకు పెట్టుకోవాలని మీరు ఒకసారి అడిగారు.
అవును. హ్మ్.
అప్పుడు నేనేం చెప్పాను, ఇందుకోసం పెట్టుకోవాలని చెప్పాను.
దానికి అర్థం అనేది ఉంది. అవును.
అది పెట్టుకోవాలి అంతే, పెట్టకపోతే పాపం అన్నానంటే మీరు వినకండి అప్పుడు.
హ్మ్.
అంచేత ఏలకులు లవంగాలు ఇవన్నీ సుగంధ ద్రవ్యాలు.
హ్మ్.
అక్కడ కావాల్సిన ద్రవ్యాలు కాదు, ఆలోచనలు సుగంధంగా ఉండాలి, మాట సుగంధంగా ఉండాలి. చేత నేను ఒక పని చేశాను అనుకోండి, ఒకటి సాయం చేశానంటే వాడికి సాయం చేస్తున్నాను, నేనేదో గొప్ప పని చేసాను అనుకుని చేసేది సాయం కాదు.
హ్మ్. హ్మ్.
వాడికి సాయం చేసే భాగ్యం నాకు కలిగింది అనుకుని చేసేది సాయం. చూడండి ఎంత తేడా ఉంది.
చాలా తేడా ఉందండి.
ఇప్పుడు పది రూపాయలు డొనేషన్ ఇచ్చి ఫేస్బుక్లో పెద్ద పోస్టర్లు వేసేసుకుంటాడు, డొనేషన్ ఇచ్చాను డొనేషన్ ఇచ్చాను, లైకులు షేర్ల మీద వెయిట్ చేస్తూ ఉంటాడు.
హ్మ్. అవునండి.
అసలు నేను సాయం చేయడానికి నాకు అవకాశం ఇచ్చింది ఇన్ని కోట్ల జనులకి నాకు ఒకటి ఒక సాయం చేయాలంటే నాకు అవకాశం రావాలి, రెండు నిన్ను ఆలోచన రావాలి, మూడు శక్తి ఉండాలి.
అవును. హ్మ్.
ఈ మూడు కలిగింది నా భాగ్యమే కదండి.
అంతేగా.
ఈ మూడు కలిగి ఉండడమే సుగంధం. ఇలా చెప్పుకుంటూ పోతుంటే జీవితంలో నేను చేసే పనుల్లో ఈ మంచిగా ఉండాలి కానీ జేబుల్లో ఏలక్కాయలు లవంగాలు వేసుకుంటే
హ్మ్. అది యాలక్కాయలు, లవంగాలు పనవ్వడం ఏంటో ఆలోచిస్తుంటే ఆహ్, ఆ విధంగా నేను
నన్ను అడిగితే నన్ను అడిగితే కాస్త తడి తగిలిందే కర్ర అవుతుంది అంతే, ఉతుక్కోవాలి షర్టు, అంతకుమించి దానివల్ల ఉపయోగం లేదు.
అవును. ఉపయోగం లేదంటారు.